అవన్నీ కూడా శాస్త్రార్థాలని పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి విశేషాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ మన నిత్య దైనందిక జీవితంలో వాటన్నింటినీ పెట్టుకోవడంలో అంతరార్థం అంటే ఈ భావాలు జగత్తులో చూసినప్పుడు అవతల మనిషికి కోపం వచ్చింది అనేటువంటిది అసలు విషయం కాదు ఏచివాడి కోపం ఎందుకు వస్తుంది వారికి కోపం కలిగించేటట్లుగా నువ్వు ప్రవర్తించవు గనుక వస్తుంది ఇప్పుడు దోషం ఎవరిలో ఉంది కళ్ళు నొసలు బిగించిన వాడిలోనా ముడిచిన వాళ్ళలోనా లేకపోతే కోపగించుకునేటువంటి వాడిలోనా అరుస్తున్నటువంటి వాళ్ళలో నాకు కాదు కాదు వాడికి అటువంటి ప్రవృత్తిని ఇచ్చినటువంటి నీ యొక్క ఆ విషయాల్లో ఉంది నువ్వు తప్పు చేశావు అనేటువంటి విషయం నువ్వు తెలుసుకో అలా చూపు వాళ్ళ మీద పడంగానే ఆ రెండు కూడా ముడుచుకుపోయినాయి బ్రహ్మగారి యొక్క ఐదు ముఖములు ముడుచుకుపోయినాయి ఎందుకు ఇప్పుడు చేయలేదనే విషయం బాహాటం అయిపోతుంది ఇప్పుడు నేను చెప్పేస్తాను నువ్వు ఈయనేమీ నన్ను చూడలేదు నన్ను తెలుసుకోలేదు అనేటువంటి విషయం ఆయన అక్కడ ఉన్నటువంటి మూర్తి చెప్పేస్తాడు కనుక ఆ బ్రహ్మగారు అయ్యో నేను తప్పు చేశాను ఇలా చెప్పకుండా ఉండాల్సిందనేటువంటి భావన ఆయన మనసులో మెదిలింది అలాగే మొగలుపువ్ ఏం చేసింది వెంటనే ముడుచుకుపోయిందట భయంతో ఆయన యొక్క తీక్షణమైనటువంటి చూపులు పడేటప్పటికల్లా ఆ తీక్షణతలోంచి మళ్ళీ విష్ణువు వైపు తిరిగాడట తిరిగి అయ్యా నువ్వు నాకు చాలా దగ్గరవాడవు వాడు నీది నాది కూడా స్వరూపం నీ యందు నాకు అమితమైనటువంటి శ్రద్ధ ఉన్నది నిన్ను చూస్తే నాకు భగవంతుణ్ణి అంటే ఆత్మదర్శనాన్ని చేసినంత భావన కలుగుతుంది అని తన యొక్క భావనలన్నింటినీ కూడా వెలిపుచ్చాడట వెంటనే నేను అన్నట్ట నిన్ను చూసినా నాకు అదే భావన కలుగుతుంది స్వామి మన ఇద్దరికి ఎలాంటి బంధము హృదయములు అంటే ఒకళ్ళ హృదయం మరొకళ్ళు శివ శివుని యొక్క హృదయము విష్ణు స్వరూపమే విష్ణువు యొక్క స్వరూ హృదయ స్వరూపము శివస్వరూపమే వీళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు విడిగా ఉన్నటువంటి వారు కాదు ఒకరిచ్చే ఒకరు కొలవబడుతూ తపో బలంతో ఒకరికొకరు అనుక్షణము కూడా సంకల్ప బలంతో కోరుకుంటూ దగ్గరవుతున్నటువంటి వాళ్ళుగా ఉండిపోయారు ఒకళ్ళని ఒకళ్ళు సాధించుకున్నారు ఆ సాధించుకున్నటువంటి వారితే వాళ్ళిద్దరు ఎప్పుడు కూడా అన్యోన్యంగా ఉంటారు ఒకరి వలన ఒకరు ఆనందాన్ని పొందుతూ ఉంటారు ఒకరిచే మరొకరు ప్రహృష్టమైనటువంటి శాంతిని అనుభవిస్తూ ఉంటారు అటువంటి స్వరూపాలు మన ఇద్దరివి బాగున్నావా ఆ బాగున్నావా మీరు ఎలా ఉన్నారు నేను కూడా బాగున్నాను మళ్ళీ కోపంగా ఇటువైపు చూసాడు చూసి ఏం చేశాడు మొగలి శాపం ఇచ్చాడు ఇన్నాళ్ళు నిన్ను ఒక ఆభరణంగా ఒక ఒక గొప్పవాడైనటువంటి భక్తుడు ప్రేమ ప్రేమతో ఈ పుష్పాన్ని నాకు సమర్పించాడు ఆ సమర్పించినటువంటి వాడి యొక్క మనోవాకాయ కర్మలు ఎంత చిత్తశుద్ధిని కలిగి ఉన్నాయంటే కొన్ని కల్పాల వరకు అది నిర్మాల్యం అనేటువంటి భావన కూడా లేకుండా నా ఎందు ఉంచేసుకున్నాను అంతే ఉంచేసుకున్నాను కానీ ఏ పరిహాసమైతే జరిగిందో నా ఎందు అంటే చూడకుండానే వీడిని గమనించాను చూశాననేటువంటి భావన వెలుపుచ్చినటువంటి వాడిని చూసి ఆ పరిహాస భావనకి తట్టుకోలేక దాన్ని ఇంకొక భావనతో కలపలేక ఒక చిరుమందహాసం చేశాను ఆ చిరుమందహాసానికే ప్రలోభితురాలమై నువ్వు నన్ను అంటు పెట్టుకున్న దానివి నన్ను వదిలేసి కిందకు వదిలేదు వెండిపోయి వెండిపోయిన దానివి నన్ను ఉన్నాళ్ళు అంటు పెట్టుకున్నటువంటి స్పర్శని ఆధారంగా చేసుకుని కొన్ని సాత్విక బుద్ధితో ఉన్నావా అవతలవాడి యొక్క గుణాన్ని మనస్సుని అధికృతం చేసుకుని నీ యొక్క ఆహార్యాన్ని దానికి అనుగుణంగా మళ్ళీ చేసుకుంటూ వచ్చేసాం అవతలవాడు చేసినటువంటి తప్పుని ఇంకా అస ప్రేరేపించినటువంటి దానం అయ్యావు కనుక ఇవాటి నుంచి నా పూజార్హత నీకు లేదు అని అంటే అర్థం ఏమిటి అయ్యా మొగలి పువ్వుతో శివుడికి అర్చన చేయకూడదు అది ఒక్కడే మనకు అర్థమైంది కాదు కాదు అసలు రహస్యం ఏమిటి అంటే శివార్చన ఎందు అసలు అపరాధము అనేటువంటిది కానీ చిత్తశుద్ధి లేకుండా కూర్చోవడం అనేటువంటిది కానీ నోటితో ఏ మాటలు మాట్లాడరాదో అటువంటి మాటలు మాట్లాడడం కానీ ఏది కాదో దాన్ని ఉంది అని కానీ ఏది ఉన్నదో అది లేదని కానీ ఈ రెండు రకాలుగాను విభజించి మాట్లాడడం అనేటువంటిది కుదరదు అటువంటి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా తిరస్కరణ భావంతోనే దూరంగా ఉండిపోతాడు దేనికి శివ జ్ఞానానికి అది అసలు కనుక మొగలి పువ్వుతో శివుడికి పూజ చేయకూడదు కనుక ఒకటి పది సార్లు అయ్యయ్యో మొగలి పువ్వు చేయకూడదు జాగ్రత్త అది మాత్రం తేకం అని పిల్లలకి చెప్పడం కాదు భర్తకి చెప్పడం కాదు అసలు మనం ఎంత దీని ఎందు నిబద్ధతగా ఉన్నాం ఈ శివ పూజని చేస్తున్నాం ఇందాక చెప్పాం మొట్టమొదటి సాధనాత్రయంలో మొట్టమొదటిది శ్రవణము తర్వాత కీర్తనము కీర్తనము తర్వాత మననము ఈ మూడు చేయలేనటువంటి వాడికి అతి సులభమైనటువంటి సాధనం అర్చన అని చెప్పాడు నువ్వు మనసు పెట్టి చేయి మనసు లేకుండా చేయి చేయగా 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 ఇంద్రియములు అన్నీ కూడా మనస్సుతో లయించిపోయి కొన్నాళ్ళకి శ్రద్ధ దానంతట అదిగా వస్తుంది అటువంటి ఆవిర్భ అటువంటి విభుధుని మీద వర్షిస్తాను అని శివతత్వం చెప్తుంది అలా చేసేటువంటి సాధనలో కూడా అర్చనలో కూడా నువ్వు నోటితో కానీ దేహేంద్రియాలతో కానీ కళ్ళతో కానీ చెవులతో కానీ నాలుకతో కానీ దేనితో కానీ నువ్వు బుద్ధిపూర్వకంగా కనుక తప్పు చేసినట్లయితే దాని మీద చిత్తశుద్ధి లేకుండా భ్రమించినట్లయితే ఆ పూజ అర్చన అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని కూడా నేను స్వీకరించను ఇది పూజార్హత లేనటువంటి విషయము ఆ విషయం ఎప్పుడైతే శ్రద్ధాళువులైనటువంటి వారు గమనిస్తారో ఇప్పుడు శివ పూజ చేయాలి అంటే ఇప్పుడు మన చిత్తశుద్ధి ఎలా ఉండాలి శివ పూజ చేస చేయాలనేటువంటి సంకల్పానికి పూర్వము తప్పు జరగచ్చు కాక స్వామి ముందు ముందు ఒప్పుకోవాలి అయ్యా నేను తప్పు చేస్తున్నానేమో తప్పు చేశాను తెలుసో తెలియకో కొంత అహంకారంతోనో అవతల వాళ్ళకి ఇదే జరగాలనేటువంటి ఉద్దేశంతోనో చేసి ఉండొచ్చు కాక కానీ ఇవన్నీ కూడా నీ ముందు ఎలాంటివి చేయకూడనటువంటి పనులు అనేటువంటి విషయం ఇప్పుడు నాకు అర్థమైంది ఇప్పుడు అర్థమైపోయాకప్పుడు నేనేం చేయాలి అన్ని తప్పుల్లో ఒప్పుకుంటున్నాను దయచేసి నా తప్పులన్నింటినీ కూడా నువ్వు గ్రహించి ఆ తప్పుల నుంచి నన్ను విడదీసి ఇక ముందు ఇటువంటి తప్పు నా జరగకుండా నన్ను అనుగ్రహించు అనేటువంటి భావనతో దాన్నే మనం న్యాసం అంటున్నాం ఆ న్యాసం ఎండా అలాంటిది రెండు రకాలు అంగన్యాస కరన్యాసాలతో కూడుకున్నటువంటి లఘు విశేషమైనటువంటి లఘుతో కూడుకు లఘున్యాసంతో కూడుకున్నటువంటి అభిషేకం దాన్ని నమ్మక చమకాలతో చేసేస్తాం అయిపోయింది అలా కాకుండా మహన్యాసం అని చేస్తాం ఆ మహన్యాసము రుద్ర నమచమక వైభవానికి పూర్వమే దాదాపుగా నలభై నిమిషాల క్రతు ఆ నలభై నిమిషాలు ఏం చెప్తున్నావు బాబు ఈ ఈ మాడు మీద ఉన్నటువంటి ఈ బ్రహ్మరంధ్రం పైన ఉన్నటువంటి ఈ మొట్టమొదటి వెంట్రుక దగ్గర నుంచి నా కాళ్ళు చిటికన వేలు గోరు చివర భాగంలో ఉన్నటువంటి కణుపుదాకా ఉన్నదంతా శివ సంకల్పమే ఈ శివ సంకల్పంతో మాత్రమే నాకు ఇవ్వబడింది ఆ సంకల్పంతో కూడుకున్నటువంటి ఈ దేహముతో తెలిసి కానీ తెలియక కానీ ఈ దేహము వలన వచ్చినటువంటి అహంకారంతో నేను చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ నేను నీ ముందర ఒప్పుకుంటున్నా ఇవంతా నీ రూపం అని నేను భావిస్తున్నా ఇదంతా శివస్వరూపమే ఇదంతా కూడా నువ్వు నువ్విస్తేనని నాకు వచ్చింది నేను చెప్తున్నా పంచభూతాత్మకమైన దేహం దాంతోపాటు మనస్సు బుద్ధి దాంతోపాటు అహంకారం ఈ ఎనిమిది కూడా అష్టమూర్తి తత్వం వల్ల మనకు అందరికీ ఇవ్వబడ్డాయి కనుక ఇదేది నేను కాదు నేనేది నేను కాదన్నప్పుడు నా ఇంద్రియాలు నావి కావు నా మనస్సు నాది కాదు నా బుద్ధి నాది కాదు ఈ అహంకారం నా వల్ల వచ్చినటువంటిది కాదు ఇదేది నేను కాదనుకున్నప్పుడు ఉన్నదంతా శివస్వరూపమైనప్పుడు ఇప్పుడు ఉన్నవాడెవడు శివుడే స్వయం శివుడే ఆ శివుడు ఇక్కడున్నటువంటి వాడు ఇద్దరం ఒకటే అనేటువంటి భావన మనసులోకి తెచ్చుకుని నేనే శివుడు అనేటువంటి భావనతో ఆ శివార్చన చేయడానికి కావాల్సినటువంటి అర్హతని పొందుతాడు కర్మ చేసేటప్పుడు క్రతువు చేసేటువంటి వాడు ఆ అర్హత నీకు ఎప్పుడు వస్తుంది నలభై ఐదు నిమిషాల పాటు నువ్వు ఈ జగత్తులో లౌకిక ప్రపంచంలో భౌతికమైనటువంటి ఈ దేహంతో సరిపోయినటువంటి అనేక రకాల కర్మలన్నింటినీ కూడా భగవంతుడు ముందు ఒప్పుకోవాలి ఇదంతా కూడా అహంకారంతో చేసిన అహంకారాన్ని తీసేసుకో అహంకారాన్ని తీసేసుకొని నువ్వు ఒక నలభై నిమిషాల పాటు భగవంతుడు ముందు కూర్చుని అనగా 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 చేసిన తప్పు చేయంగా ఒప్పుకుంటున్నాడు కనీసం దానికి పరితిపిస్తున్నాడు ఆ పరితిపించినటువంటి వాడి యొక్క మనస్సుని గ్రహించి శివుడు ఏం చేస్తాడు సరే ఈ అర్చన చెయ్యి అంటాడు ఆ మహాన్యాసం ఇప్పుడు ఎందుకు చేస్తారు ఆ బాబు చాలా కష్టం అండి నలభై ఐదు నిమిషాల ముందు నలభై నిమిషాల తర్వాత మళ్ళీ స్వామిని చక్కగా శుభ్రం చేసుకోవడం మళ్ళీ ఆయనకి అర్చన చేసుకోవడం అర్చన చేసిన తర్వాత అప్పుడు కదా నైవేద్యం అప్పుడు కదా నక్త భోజనం ఇంతసేపు మళ్ళీ మహన్యాస పూర్వక రుద్రాభిషేకం చేయాలంటే ఎంత కష్టం బాబోయ్ అనుకునే కన్నా ఈ మహన్యాస రుద్రాభిషేకానికి అసలు అర్హత రావడమే మనుషుడిగా పుట్టినందుకు నాకు అవకాశం అందులో ఒక గురువు ద్వారా ఇంత విషయాన్ని నేను తెలుసుకుని నోటితో పలకేయగలిగేటంత అనుగ్రహం కలగడం నా పూర్వజన్మ సుకృతం నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం దీంతో ఈ జన్మ వచ్చినందుకు గాను ఇది కార్తీక మాసము లేకపోతే ఇది మహాపర్వదినము ఇది ప్రదోషకాలము ఈ కాలం నేను శివ పూజని చెయ్యాలి శివలింగాన్ని అర్చించాలి అనేటువంటి భావన మనసులో కలగడం ఇంకొక అనుగ్రహం దాంతోపాటు ఈ కలిగినటువంటి భావాలన్నింటితో పాటు ఏం నమక చమక రుద్ర అన్యాసమైతే న్యాసమైతే చేసి దాంతో మహాన్యాసపూర్వకమైనటువంటి అభినందనం భగవంతుల ముందు నేను ప్రేరేపితంగా కూర్చుని చేస్తున్నాను దీని అందరికీ కూడా శివ సంకల్పమే తార్కాణం అనేటువంటి విషయాలని తెలిసిన తర్వాత దాని పట్ల ఇంకా నెగ్లిజెన్స్ నీలో ఉంది అంటే అర్థం ఏమిటి నీ ఇంకెవరు బాగు చేయలేడు అ